1,50,000 కుటుంబాల 65 సంవత్సరాలుగా ఏర్పడినటువంటి కృష్ణ మిల్క్ యూనియన్ ఇది రైతుల సంస్థ. రైతులు గ్రామాల్లో వాళ్ళు పాలు తీసుకొచ్చి అవి తీసుకొచ్చి ఆ పాలల్లో లాభాలను పూర్తిగా రైతులు తీసుకునేటువంటి ఈ సంస్థ కృష్ణ మిల్క్ యూనియన్. మేము ఎక్కడ కూడా గ్రామాల్లో అన్ని రకాలైనటువంటి పరిశుద్ధమైనటువంటి పాలని గ్రామాల్లో పొదుగులు కడిగి పాలు తీసి దాన్ని పాలు తీయటం అంటే చాలా పవిత్రంగా చూస్తారు జిల్లాల్లో మహిళలు. అన్ని పొదుగులు కడిగి పాలు తీసుకొచ్చి శుభ్రంగా క్యాన్ కడిగి కేంద్రాల్లో పోసిన దగ్గర నుంచి బిఎంసీల్లో కానీ డైరీలోకి వచ్చినా కానీ 64 రకాలైనటువంటి పరీక్షలు చేసి కృష్ణ మిల్క్ యూనియన్ తద్వారా వినియోగదారుడికి వెళ్ళేటప్పుడు అన్ని రకాలైనటువంటి పరీక్షలు కూడా మా వాళ్ళు గ్రామాల్లో వచ్చిన రైతు దగ్గర, అలాగే గ్రామాల్లో ఉన్నటువంటి పాల కేంద్రాల్లో, అక్కడి నుంచి బిఎంసీలో, అక్కడి నుంచి చిల్లింగ్ సెంటర్లో 4 చోట్ల కూడా పరీక్షలు చేసి పూర్తిగా గేదె పాలతో కృష్ణ మిల్క్ యూనియన్ పూర్తిగా గేదె పాలతో వచ్చేటువంటి రోజుకి 5 లక్షల లీటర్ల పాలని మేము గ్రామాల్లో ప్రొక్యూర్ చేయడం జరిగింది. ఆ పాలని పాలు, పెరుగు, మజ్జిగ, లస్సీ, స్వీట్స్, ఐస్ క్రీమ్స్, అలాగే బ్రెడ్ ఇవన్నీ కూడా మేము సొంతంగా మా యొక్క అధికారులు అన్ని రకాలైనటువంటి పరీక్షల ద్వారా చేయటం వల్ల ఇవాళ తెలుగు రాష్ట్రాలన్నింటిలో కూడా ఎప్పటి నుంచో హైదరాబాదు ఈ ప్రాంతాల్లో కూడా ప్రజలందరూ వినియోగదారులందరూ కూడా కృష్ణ మిల్క్ యూనియన్ ప్రొడక్ట్స్ కావాలని అడగటం, మొన్న విజయదశమి నాడే చిన్నజీయర్ స్వామివారి ద్వారా ఈ హైదరాబాద్లో కూడా ప్రారంభించి మేము ఊహించిన దానికంటే మెరుగ్గా ఇవాళ మార్కెటింగ్ సేల్స్ కూడా ఈ హైదరాబాద్ నగరం కానీ ఖమ్మం, మధిర ఇవన్నీ ప్రాంతాల్లో కూడా మా యొక్క పాయింట్లు కృష్ణ మిల్క్ యూనియన్ విజయ పాయింట్లు ఉండటం, మేము కూడా తద్వారా వచ్చిన ప్రతి లాభాన్ని ఏదైతే కురియన్ గారు రైతు దగ్గర వినియోగదారుడి దగ్గర తీసుకునే దాంట్లో 72% కనుక రైతులు అందజేయగలిగితే మంచి యూనియన్ అని చెబుతారు. కానీ కృష్ణ మిల్క్ యూనియన్ 84% వినియోగదారుడి దగ్గర ఏదైతే రూపాయి తీసుకుంటామో దాంట్లో 84%ని రైతులకు అందచేయటం వలన ప్రతి సంవత్సరం 25% ప్రొక్యూర్మెంట్ పెరుగుతూ ఉంది. ఇవాళ ఐడియా మీటింగ్లో కూడా సోదీ గారు చెప్పారు, రైతుకి రేటు రావాలి, ఉత్పత్తి వ్యయం తగ్గాలని. అది కూడా మా పాలకవర్గం అందరూ కూడా రైతులు, శాసనసభ్యులు, మంత్రులు చేసిన వాళ్ళు ఉన్నారు, అందరూ కూడా రైతులు పాలకవర్గం కానీ మేమందరం కూడా పాలు తెల్లవారుజామున గేదెలు పాలు తీసుకొచ్చి పాల కేంద్రాల్లో పోసేవాళ్ళమే. తద్వారా మేము కూడా ఇవాళ ఈ ప్రాంతాల్లో సోదీ గారు చెప్పింది మేము కూడా ఎప్పటి నుంచో వినియోగదారుడికి రేట్ ఇస్తాం, సంవత్సరానికి 3 సార్లు బోనస్ ఇవ్వటం, ఆ రెండే కాదు మేము ఉత్పత్తి వ్యయం తగ్గడానికి ఆ ఫీడ్ సబ్సిడైజ్గా ఫీడ్ ఇవ్వటం కానీ ఫ్రీగా సెమన్ ఇవ్వటం కానీ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అది అలాగే మేము రేటు కూడా బోనస్తో పాటు మేము ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఏదైతే ఆటోమేషన్ ఇవాళ మేము కేంద్ర ప్రభుత్వం 10 కోట్ల రూపాయలు, మేము 200 కోట్ల రూపాయలతో పూర్తి ఆటోమేషన్ ప్లాంట్ కట్టాం. దానికి 10 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. అలాగే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా ఆ రకమైనటువంటి సబ్సిడీని రైతుకు కూడా ఆ చాప్ కట్టర్స్ కానీ, మిల్కింగ్ మిషన్స్ కానీ ఆ రకమైనటువంటి యాంత్రిక పరికరాలు కనుక రైతుకు కూడా అందజేయగలిగితే ఆ ఉత్పత్తి వ్యయం తగ్గుద్ది. తద్వారా రైతు కూడా ఇవాళ నిరుద్యోగ సమస్య కూడా గ్రామాల్లో ఇవాళ దేశ ఆర్థిక సమస్య, ఆర్థిక వ్యవస్థలో 15% ఇవాళ పాడి రంగం ఉంది. ఇంకా పెరగటానికి, అలాగే గ్రామాల్లో పాడి పెరగడం వల్ల మన వినియోగదారుడికి పౌష్టికాహారం, చౌకైనటువంటి కల్తీ లేని చౌకైనటువంటి పౌష్టికాహారం అందుతున్నాయి పాలు మాత్రమే. మిగతా ప్రతి దాంట్లో కూడా మందులతో ఉన్నటువంటి పరిస్థితి. ఇవాళ తక్కువ వినియోగదారుడు ప్రతి ఒక్కడికి కూడా చిన్న పేదవాడి దగ్గర నుంచి ధనికుడైనా సరే పౌష్టికాహారం, కల్తీ లేని పాలు. అందుకని వినియోగదారుడు కూడా ఇది పెరగాలి, కల్తీ లేని కూడా అందుతున్నాయి కాబట్టి తద్వారా ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవటం, ఆర్థిక అభివృద్ధి మెరుగుపరచుకోవటం, దేశ ఆర్థిక వ్యవస్థలో మెరుగుగా ఉండటం. ఆ రోజున ఎన్టీ రామారావు గారు కానీ, వర్గీస్ కురియన్ కానీ కోఆపరేటివ్లో ఉంచడం వలన ఈ రకమైన సౌకర్యాలన్నిటి కూడా దేశానికి, రాష్ట్రానికి, ప్రజలకి, వినియోగదారుడికి అమలవుతున్నాయి. కాబట్టి భవిష్యత్తులో కూడా ఈ రకంగా ముందుకెళ్ళి ఇంకా కృష్ణా మిల్క్ యూనియన్ దేశ ఆర్థిక వ్యవస్థలో, గ్రామీణ ఆర్థిక వ్యవస్థలో ముందు ఉంచడానికి వినియోగదారుడికి చాలా సరసమైన ధరలకి, అలాగే అన్ని రకాలైనటువంటి ఏ రకమైనటువంటి అనారోగ్య చర్యలు లేకుండా కావలసినటువంటి వాల్యూ యాడెడ్ ప్రొడక్షన్ కానీ, పాలు పెరుగు కానీ అందజేయడానికి ఇంకా మేమందరం కూడా కలిసి రైతులందరూ కూడా స్వచ్ఛందంగా ప్రయాణం చేస్తాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.